డొసైల్ ఫాస్టెస్ట్ డెలివరీ అంటూ బిగ్ బాస్ అయితే ఒక లగ్జరీ బడ్జెట్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రతి జంటకి కూడా 100 కాయిన్స్ అయితే ఇస్తారు. అలా అత్యంత తక్కువ కాయిన్స్ ఎవరికి ఉంటాయో వాళ్ళే విజేతలుగా నిలుస్తారు లగ్జరీ బడ్జెట్లో. అలానే కొనుగోలు చేసిన వస్తువులన్నీ వారం పాటు వాడుకోవచ్చు అంటూ చెప్తాడు. ఈ డొసైల్ బడ్జెట్ టాస్క్లో అయితే డెలివరీ బాయ్స్ కింద జంటల్లో అయితే పల్లవి ప్రశాంత్, ప్రియాంక, అమర్దీప్, తేజ, గౌతమ్ వీళ్ళు నలుగురు అయితే డెలివరీ బాయ్స్ కింద ఉండగా మిగతా వాళ్ళు అయితే అమ్మాయి పాత్రల్లో అయితే కనిపిస్తున్నారు. ఇలా టాస్క్లో అయితే అత్యంత తక్కువ పాయింట్స్ ఎవరికి వస్తాయో వాళ్ళే విజేతలుగా నిలవడం జరుగుతుంది. ఇక పల్లవి ప్రశాంత్కి జంటగా అయితే అశ్విని ఉండగా ప్రియాంకకి శోభా శెట్టి ఉంది. అమర్దీప్కి తేజ ఉండగా గౌతమ్కి అర్జున్ అంబటి ఉన్నారు. ఇక సంచాలకుడుగా అయితే ఏవర్ పూజ అయితే వ్యవహరిస్తున్నారు. శివాజీ అయితే బోలాని ఎంచుకోవడం జరిగింది. బోలా సైతం డెలివరీ బాయ్గా అయితే ఉండడం జరుగుతుంది. మరి ఈ టాస్క్లో ఎవరు గెలుస్తారనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.